తండ్రులారా, మీ పిల్లల మనసులు కృంగునట్లుగా వారికి కోపం పుట్టింపకుడి. నేను పేపర్లో ఒక మాట చదివాను. సైకాలజిస్టులు చెబుతుంది ఏంటంటే, తల్లిదండ్రులైన వాళ్ళు పిల్లలని ఎట్లా పెంచాలో తెలుసుకోవాలి. తల్లిదండ్రులంట పిల్లల్ని కనుక ఎక్కువ కోప్పడితే, ఎప్పుడు తిడతా ఉంటేనంట పిల్లల్లో నెగిటివ్ హార్మోన్ రిలీజ్ అయ్యి మానసికంగా కృంగిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే మానసికంగా పనికిరాని వాళ్ళు అయిపోతారంట. చాలామందికి పిల్లల్ని పెంచడం చేతగాట్ల 24 గంటల కోపం ప్రదర్శిస్తారు, 24 గంటల తిడతం చేస్తారు. నిజంగా బైబిల్ ఏం నేర్పిస్తుందండి మనకి? తల్లిదండ్రులైన వారు పిల్లల్ని ఎలా పెంచాలంటే, వారు తప్పు చేసినప్పుడు గద్దించాలి, కోపపడాలి. వారు మంచి పని చేసినప్పుడు అభినందించాలి, వారిని ప్రోత్సహించాలి, వారిని ఆదరించాలి. అన్ని కోణాల్లో తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లలను దగ్గరికి తీసుకోవాలంట. అన్ని కోణాల్లో. ఎప్పుడు కోపడతమే కాదు. కొంతమంది చూడండి, తల్లిదండ్రులు తెల్లారు లెగిస్తే పిల్లల మీద కోపంగా అరుస్తూ ఉంటారు. ఎప్పుడు కోపమే, ఎప్పుడు కోపమే. ఆ మనిషికి ఇంకా జ్ఞానం లేదన్నమాట. ఆ కోపం వాళ్ళ పిల్లల్లో తెలియకుండా పైకి బాగానే ఉంటారు, వారి మనసుల్లో నెగిటివ్ హార్మోన్ రిలీజ్ అయిపోయి వారు మానసికంగా కృంగిపోతారంట, మానసికంగా కృంగిపోతారంట. హల్లెలూయా. కాబట్టి మనకిచ్చిన పిల్లల్ని ఎప్పుడు ఏం చేయకూడదు చెప్పండి? ఎప్పుడు ఏం చేయకూడదు? కొంతమంది ఎప్పుడు కోపడతామే. కొట్టాల్సిన సమయంలో కొట్టాలి, తప్పు చేసినప్పుడు శిక్షించాలి, వారు ఏదైనా మంచి పని చేస్తే అభినందించాలి, దగ్గరికి తీసుకోవాలి, ప్రేమ చూపించాలి, ఆదరించాలి, ప్రోత్సహించాలి. ఈ కోణాలన్నీ మర్చిపోయారు, ఒక్క కోణాన్ని గుర్తుపెట్టుకుంటున్నారు. అందుకే పిల్లలంట మానసికంగా కృంగిపోతారంట, మానసికంగా పైకి చెప్పుకోలేక ఇక ఏం చెప్పినా వీళ్ళు వేరేగా మాట్లాడతారు. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల బాధ వినరు అసలు, ఏం చెబుతున్నా నెగిటివ్గానే ఆలోచిస్తారు. నువ్వేదో చెబుతున్నా వాళ్ళ కహానీలు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు అనమాట. పిల్లల్ని అర్థం చేసుకోరు, వారిని అభినందించాల్సినప్పుడు కూడా అభినందించరు. బయట ఎవరు అభినందించకపోయినా తల్లిదండ్రులు అభినందిస్తే వాళ్ళకి ఎంతో గొప్ప ప్రేరణ వచ్చిందంట పిల్లలకి. ఎవరు అభినందించాలి? మనం అట్లాంటి ఏం చేయంగా? మన పిల్లలకి మంచి మార్కులు వచ్చినప్పుడు అభినందించం, వారిని దగ్గరికి తీసుకోం, ప్రేమ చూపించం, ఆదరించం. అన్ని కోణాల్లో మనము ఆలోచించాలి. ఒక ఎప్పుడు కోపంగా సీరియస్గా ఉండటం మాత్రమే కాదు. హల్లెలూయా. చెప్పండి చెప్పండి, ఎప్పుడు కోపంగా మన పిల్లలు ఏదొచ్చినా మన దగ్గర చెప్పుకోగలగాలంటే, చాలామంది పిల్లలు మేము స్కూల్లో చదవలేకపోతున్నాం డాడీ అని ఆ లెటర్ రాసి సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఫోర్స్ ఎట్లా ఉండిద్దంటే, నువ్వు చచ్చి బ్రతుకు, మేము ఇంత ఫీజు కడుతున్నాం, నువ్వు మార్కులు తేవాల్సిందే, చదవాల్సిందే. ఇక వేరే కోణం వాళ్ళు ఇక వినరు అన్నమాట. నాకు అర్థం కావట్లేదమ్మా, నేను చదవలేనన్నా పట్టించుకోరు, నేను ఎంత ఫీజు కడుతున్నాను, నువ్వు చదివి చేరాల్సిందే, అందుకని నా వల్ల కావట్లేదు, నేను చదవలేను, నేను రాసి ఏం చేస్తున్నారు, చచ్చిపోతున్నారు. వాళ్ళు నీకు చెప్పుకోలేకపోతున్నారు, నువ్వు ఏడ అర్థం చేసుకుంటున్నావు?